Hi friends, welcome to our channel. Printed saris కొత్తవి వచ్చినాయి, చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వచ్చేసినాయి, చాలా బాగున్నాయి. కలర్స్ బాగున్నాయి, డిజైన్ కూడా బాగుంది. చూపిస్తాను చూడండి. ఓకే చూడండి, 4 శారీస్ ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, లైట్ గ్రీన్ కలర్ శారీ, చాలా షైనింగ్గా మెరుస్తుంది. ప్రింట్ వచ్చేసి చూడండి, గోల్డ్ కలర్ ప్రింట్ ఇచ్చారు, చాలా బాగుంది. డిజైన్ ఇలా ఇచ్చారనమాట గోల్డ్ ప్రింట్తోని చూడండి. వీటికి పళ్ళు బోర్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు చూడండి. శారీ కలరు ఇచ్చారు, చాలా బాగుంది చూడండి. శారీ మొత్తం ఇంక ఇలాగే వస్తుంది అనమాట డిజైను ప్రింటెడ్తోని. లైట్ గ్రీన్ కలర్ శారీ, చాలా షైనింగ్గా మెరుస్తుంది చూడండి. హ్యాంగర్స్, ఈ పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ ఇచ్చారనమాట. ఓకే, ఈ గ్రీన్ కలర్ శారీకి బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి. డార్క్ గ్రీన్ మీద లైట్ పింక్ కలర్ డిజైన్ చూడండి ఎలా ఇచ్చారో, చాలా బాగుంది. ఇది నెట్టెడ్ క్లాత్ అనమాట. నెట్టెడ్ క్లాత్ మీద ఇలా డిజైన్ ఇచ్చారు చూడండి. ఫ్లవర్ మోడల్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. శారీ కలరు మొత్తం లైట్ కదా, ఇది వచ్చి డార్క్ కలర్ డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది చూడండి, డిజైన్ ఇచ్చారు కింద. ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి ఇది హ్యాండ్స్కి వస్తుంది అనమాట. డిజైన్ చూడండి కింద ఎలా వచ్చిందో, శారీ మొత్తం ఎలా వచ్చింది. ఇది హ్యాండ్స్కి వేసుకోవచ్చు, కింద డిజైన్గా ఇలా ఇచ్చారు చూడండి. నెట్టెడ్ బ్లౌజ్ అనమాట, చాలా బాగుంది కలర్ కాంబినేషను. ఓకే చూడండి, లైట్ గ్రీన్ కలర్ శారీకి డిజైనర్ బ్లౌజ్ ఇది ఇచ్చారు చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, డార్క్ పింక్ కలర్ శారీ ఇది. గోల్డ్ కలర్ ఫినిషింగ్ డిజైన్ ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్కి వచ్చేసి కుర్చీలు ఇలా ఇచ్చారు. ఇవి అసలు వెయిట్ కూడా లేవండి, డైలీ వేర్ యూసింగ్ కూడా బాగుంటాయి. ఫంక్షన్ వేర్కి, పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటాయి చూడండి. శారీ ఇలా వస్తుంది, హ్యాంగర్స్ ఇలా వస్తాయి పళ్ళు బార్డర్కి. చూడండి శారీ ఎంత బాగుందో, కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటుంది.
బ్లౌజ్ చూడండి, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. డార్క్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ కూడా దీనికి ఫినిషింగ్ ఇచ్చారు. గ్రీన్ కలర్ కూడా ఇచ్చింది ఫినిషింగు చూడండి. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి. బార్డరు కింద ఇలా కూడా వస్తుందన్నమాట. బ్లౌజు నెట్టెడ్ క్లాత్ మీద ఇది వచ్చేసి డిజైన్ కూడా ఇచ్చారు. చాలా మెరుస్తుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ చూడండి. ఆల్ కలర్స్ వచ్చినాయి ఈ బ్లౌజ్లోనైతే. కింద వచ్చేసి ఇవి హ్యాండ్స్కి వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది డిజైను చూడండి. చూసారు కదా, ఈ డార్క్ పింక్ కలరు శారీకి గోల్డ్ కలర్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ పీస్ వచ్చి ఇది ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. కలర్ఫుల్గా multi colour blouse, designer blouse ఇచ్చారు, చాలా బాగుంది. ఓకే, ఈ శారీ చూడండి, dark sky blue colour sari ఇది. దీనికి వచ్చి డిజైన్ మారింది చూడండి. శారీ మొత్తం ఇలా ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైను. మళ్ళీ ఏమో ఇలాగా ఈ డిజైన్ కూడా వచ్చింది చూడండి, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. చాలా బాగుంది sari colour, sky blue colour dark. వీటికి హ్యాంగర్స్ ఇచ్చారు చూడండి, పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ ఇచ్చారు. శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది చూడండి. ఓకే, బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చారో ఈ శారీకి. డార్క్ స్కై బ్లూ కలర్ మీద చూడండి లీవ్స్ ఇచ్చారు, చాలా బాగుంది. మల్టీ కలరు బ్లౌజ్ అన్నమాట. నెట్టెడ్ క్లాత్ ఇది, నెట్ మీద వర్కింగ్ బ్లౌజ్ ఇది చూడండి. బార్డర్ వచ్చేసి డిజైన్ చాలా బాగా ఇచ్చారు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి హ్యాండ్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది బ్లౌజ్ మనం స్టిచ్చింగ్ చేయించినట్టు. ఇక్కడ చూడండి మామిడి పిండి డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఓకే చూడండి, sky blue, dark sky blue కలర్కి గోల్డ్ కలర్ ఫినిషింగ్తో శారీ డిజైన్ ఇలా వచ్చింది. హ్యాంగర్స్ ఇచ్చారు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ దీనికి. ఓకే, ఈ శారీ చూడండి, లైట్ పింక్ కలర్ శారీ ఇది. దీనికి వచ్చేసి బుటా డిజైన్ గోల్డ్ కలర్ ఇలా ఇచ్చారు చూడండి. ఈ డిజైన్ కూడా ఇచ్చారు. పళ్ళు బార్డర్కి వచ్చి హ్యాంగర్స్ ఇచ్చారు ఇలాగా చూడండి. శారీ ఎంత బాగుందో, లైట్ పింక్ కలర్ శారీ ఇది. గోల్డ్ కలర్ ఫినిషింగ్ వర్క్ చూడండి ఎలా వచ్చిందో.
చూడండి, పళ్ళు బార్డర్కి వచ్చేసి హ్యాంగర్స్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఏమి ఇచ్చారో చూపిస్తాను చూడండి. ఓకే చూడండి, దీనికి బ్లౌజ్ వచ్చేసి dark pink colour netted cloth మీద డిజైనింగ్ ఇచ్చారు. చూడండి, గ్రీన్ కలర్ వచ్చింది, yellow colour, orange colour, multi colour blouse. మనం ఈ స్టిచ్ చేయించుకుంటే వేరే శారీ మీద కూడా మనకి మ్యాచ్ అవుతుంది. చూడండి, కింద బార్డర్ కూడా ఇలా ఇచ్చారు. హ్యాండ్స్కి వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. వర్కింగ్ బ్లౌజ్ అనమాట. ప్లెయిన్ శారీ ప్రింటెడ్ దాని మీద వర్కింగ్ బ్లౌజ్. చూడండి ఎంత బాగుందో. ఓకే చూడండి, లైట్ పింక్ కలర్ గోల్డ్ ఫినిషింగ్తో ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో శారీ. పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. ఓకే చూడండి, ఈ రెండు శారీస్ వచ్చి ఒకే డిజైన్తో వచ్చినాయి. బ్లౌజ్ వచ్చి ఇది ఇచ్చారు. ఇది లైట్ గ్రీన్ కలరు, ఇది డార్క్ పింక్ కలరు. ఈ రెండు శారీస్ డిజైన్ ఒకటే. చూడండి, బ్లౌజ్ ఇలా ఇచ్చారు, దీనికి వచ్చి ఇలా ఇచ్చారు. చూడండి, ఈ శారీకి వచ్చేసి ఈ రెండు శారీస్ మోడల్ డిజైన్ ఒకటి అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, దీనికి ఇలా ఇచ్చారు. ఈ రెండు ఒక డిజైను, ఆ రెండు శారీస్ వచ్చి ఒక డిజైను. ఓకే చూసారు కదా ఈ 4 శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా కలర్స్ మోడల్స్ కూడా చూసుకోవచ్చు. క్రిస్మస్ ఆఫర్ సేల్లోని ఈ శారీ కాస్ట్ వచ్చేసి 399 రూపాయలకు మాత్రమే. ఎవరికైనా నచ్చితే నెంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. ఈ కలెక్షన్స్, ఈ కలర్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.